Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం దోశ పిండితో నాలుగు రకాల టిఫిన్లు తయారు చేద్దామండి. ముందుగా మనం ఈ వీడియో వెళ్ళే ముందు వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు వచ్చేసి ఈ దోశ పిండితో మనం నాలుగు రకాల టిఫిన్లు తయారు చేసే తయారు చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం రెండు గంటల దోశ పిండిని తీసుకున్నాను. ఒక సగం స్పూను ఉప్పును వేసుకుంటున్నాను. కొద్దిగా వంట సోడాని వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మనం పిండిని కలుపుకోవాలి. ఇలా ఇలా లూజ్గా కలుపుకోవాలి మనము దోశ పిండిని. ఇలా కలుపుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని దోశ పెంక పెట్టేసానండి. ఇప్పుడు వేడిగానిద్దాం మనము. ఇప్పుడు పెన్నం వేడైపోయింది, మనము దోశ వేసుకుందాము. మనం ఎప్పుడైనా దోశ వేసేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే దోశ అనేది అతుక్కొని పోతుంది పెన్నానికి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కాలనిద్దాం. ఇప్పుడు కాలింది, మనం తిప్పేసుకుందాము. మనకు దోశ రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి దోశ పిండితో ఫస్ట్ ఇలా దోశ వేసుకుందాం. మనం రెండో రకము టిఫిన్ చేద్దాము. మనం ఇప్పుడు వచ్చేసి మనం రెండో టిఫిన్ అండి, ఊతప్పం వేసుకుందాము. నేను రెండు ఈ గంటలతో దోశ పిండిని తీసుకున్నాను. సగం స్పూన్ సాల్ట్ వేద్దాము, వంట సోడా కొంచెం వేద్దాము. దీంట్లోకి వాటర్ వద్దండి, కొంచెం గట్టిగా ఉంటేనే మనకు బాగా వస్తుంది ఊతప్పం అనేది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆనియన్స్, ఉల్లిపాయలు వేసుకుందాము, పచ్చిమిర్చి, కరివేపాకు, మన ఇంట్లో క్యారెట్, కొత్తిమీర అవి ఉంటే కూడా వేసుకొని మనం ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా కలిపిన తర్వాత మనం కొంచెం జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది.
ఇలా మనం కలిపి పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకొని మనం దోశ పెంక పెట్టేసాము. పెన్నం వేడిగానిద్దాము. ఇప్పుడు పెన్నం వేడైంది. మనం అడుగున ఆయిల్ ఇలా కొంచెం అప్లై చేద్దాము. చేసిన తర్వాత మనం ఈ పిండి కలుపుకున్నాము కదా, ఈ మిశ్రమాన్ని మొత్తం వేద్దాం ఇలా దోశలాగా. మనం ఊతప్పం కదా చేస్తున్నది, అందుకని ఇలా మందంగా ఉండాలి. కొంచెం ఆయిల్ రౌండ్గా వేయాలి. ఇది కాలనిద్దాం మనము. ఇది బాగా కాలిందని మనము తిప్పేసుకుందాము. చూడండి ఎంత బాగా కాలిందో. ఇప్పుడు రెండు వైపులా మనము ఇలా బాగా కాల్చుకోవాలి దోశని, ఊతప్పాన్ని. మనకి ఊతప్పం కూడా రెడీ అయిపోయిందండి. రెండు వైపులా బాగా కాలాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకు చూడండి ఊతప్పం కూడా చాలా బాగా వచ్చింది, బాగా కాలింది. మనకు రెండో టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దోశ పిండితో మూడో టిఫిన్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మనము మూడో టిఫిన్ అండి. నేను దీనితోనే మళ్ళా రెండు గంటల దోశ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం గుంత పొంగనాలు ప్రిపేర్ చేద్దామండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలండి. పిల్లల కోసం కదా, కొంచెం చూసుకొని వేసుకుంటే మంచిది మనము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకును వేసుకుందాము. తర్వాత వచ్చేసి సగం స్పూన్ పసుపు వేసుకుందామని. పసుపు వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది గుంత పొంగనాలు అనేవి. సగం స్పూన్ ఉప్పు వేసుకుందాము. వంట సోడా కొంచెం వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని మనము పొంగనాలది ఈ ప్యాన్ పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం ఆయిల్ వేసుకోవాలి. మనం పిల్లల కోసం ఒకటే టిఫిన్ కాకుండా ఇలా వెరైటీ వెరైటీ టిఫిన్లు చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వచ్చేసి నేను ఆయిల్ కూడా వేసేసాను. కొంచెం వేడైతే చాలు మనకి.
ఆయిల్ అనేది వేడైపోయిందండి. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ పిండిని మనం ఇప్పుడు వేసుకుందాము. ఈ పొంగనాల ఇలా మనం గుంత పొంగనాలు చేద్దాము. గుంత పొంగనాలు దీంట్లో మీరు కావాలంటే శనగపప్పు నానబెట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అవి ఒక గంట సేపు ముందర నానబెట్టి వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనము మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని బాగా కాల్చుకోవాలి దీనిని. ఇప్పుడు వచ్చేసి కాలాయలేవో చూద్దాము మనం. చూడండి కాలాయి. ఇప్పుడు వచ్చేసి మనం తిప్పేసుకుందాం దీనిని. అన్నిటినీ తిప్పేసుకోవాలి ఇలా. ఈ పసుపు వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ పొంగనాల్లో. ఇప్పుడు వచ్చేసి కొద్దిసేపు కాలనిద్దాము మనము. ఇప్పుడు మనకు పొంగనాలు అనేటివి రెడీ అయిపోయాయి. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మొత్తం. ఇవన్నీ మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనకు పొంగనాలు అనేటివి రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. మనం నాలుగవది వచ్చేసి టిఫిన్ వచ్చేసి బోండాలు ప్రిపేర్ చేద్దామండి దోశ పిండితో. ఇప్పుడు వచ్చేసి మనము ఈ కప్పుతో గో బియ్యం పిండిని అండి దోశ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సగం కప్పు మైదా వేసుకున్నాను. మనం దోశ పిండి తీసుకున్నప్పుడు దోశ పిండి గట్టిగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి అరకప్పు మైదా వేసాను. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. సగం స్పూన్ వంట సోడా అండి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు ఈ పిండి వేసినప్పుడు గట్టిగా అయినప్పుడు మనం కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి కొంచెం పెరుగు వేసుకుందాము. ఒక రెండు స్పూన్లంతా పెరుగు వేసుకుంటే సరిపోతుంది మనకి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి.
మనము ఈ పిండి వేసినాక, మైదా వేసినాక కొంచెం గట్టిగా ఉంటుందండి. కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటే కొంచెం ఇలా లూజ్ అవుతుంది. మరి ఎక్కువ వాటర్ వేయకూడదు, చూసుకొని మనం వేసుకోవాలి నీళ్ళు అనేటివి. మనకి ఇలా చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేడి చేశానని మనం బోండాల కోసం. వేడైంది. ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా బోండాలు చేసుకుందాము. ఇలా మనము అన్నిటిని బోండాల్లాగా చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా కాలనిద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం తిప్పేసుకుందాం వీళ్ళని. మనం ఇవి చేసేటప్పుడు మీడియంలో పెట్టుకొని ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మంచిదండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, సరిగ్గా కూడా కాలం లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. చూడండి, బాగా కాలాయి బోండాలన్నిటి కూడా. మనం తిప్పేసి కా వీళ్ళని కూడా కాల్చుకుందాం. ఇప్పుడు వచ్చేసి కాలాయండి. చూడండి మనకి ఎంత బాగా రోస్ట్గా వేగాయో. ఆయిల్ అనేది కూడా ఎక్కువ పీల్చుకోదు ఇవి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం మిగతావి ఈ పిండిని కూడా మనం చిన్న చిన్న బోండాలుగా ప్రిపేర్ చేసుకుందాము. ఇవి కూడా కాలాయి, మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకు బోండాలు అనేటివి కూడా రెడీ అయిపోయాయండి. చూడండి, బోండాలు కూడా రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, మనం దోశ పిండితో మనం నాలుగు రకాల టిఫిన్లు తయారు చేసాము. బోండాలు, పొంగనాలు, ఊతప్పం, దోశ. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా రకరకాలుగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.